ప్రియులారా, ఉదయకాలంలో ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయం 3వ వచనమును చదువుకోగలం. నీవు పట్టణములో దీవింపబడదువు, పొలములో దీవింపబడదువు. ఈ అధ్యాయం అంతా కూడా 68 వచనాలు చూస్తున్నాం. A long chapter, a farewell message to a close with a personal challenges to obedience. మోషే యొక్క వీడ్కోలు సందేశం కావచ్చు, ఇస్రాయేల్ ప్రజలతో ఆయన యొక్క ఆఖరి ఉపదేశం, సందేశం, వారితో వ్యక్తిగత వాగ్దానాల విషయమై వారు దేవుని వాక్యానికి విధేయత చూపుట ద్వారా, నిబద్ధత కలిగి ఉండుట ద్వారా, సమర్పణ కలిగి ఉండుట ద్వారా వారి జీవితంలో దైవికమైన భక్తి, దైవికమైనటువంటి ఆ నమూనా వారి జీవితంలో విశ్వాసాన్ని కలిగి ఉండటం ద్వారా దేవుడు వారిని ఏ విధంగా దీవిస్తాడు అనేటువంటి మాటలన్నీ కూడా మరి మొదటి వచనం మొదలుకొని 14వ వచనం వరకు మనం చూడవచ్చు. తర్వాత 15వ వచనం నుండి 68వ వచనం వరకు ఎవరైతే దేవుని వాక్యానికి అవిధేయతను చూపుతారో, అవిశ్వాసం చూపుతారో, ఎవరైతే దేవుని యొక్క మాటను నిర్లక్ష్య పెట్టేవారుగా ఆ మాటకు వారు లోబడిన జీవితాన్ని కలిగి ఉంటారో వారిని దేవుడు నిస్సందేహముగా ఏమాత్రం కూడా ఆయన మరి ఆ మాటలో తప్పిపోని వాడుగా వారిని వారి మీద కఠినత్వం లేదా అక్కడ శాపము శాపము అనే మాటను చూడవచ్చు. కాబట్టి ఇశ్రాయేల్ యొక్క ఆశీర్వాదాలన్నీ కూడా వారి యొక్క విధేయత పైన ఆధారపడినట్లుగా చూస్తున్నాం. అంత మాత్రం కాకుండా ఆ యొక్క దేవుని ఆశీర్వాదాలన్నీ కూడా ఆయన దయ, God's blessings are totally wholly of God's grace. ఈ ఆశీర్వాదములన్నీ కూడా దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఆయన ఐగుప్తులో నుండి విడిపించి ఐగుప్తు నుండి వారిని కనాను దేశానికి తీసుకొని రావుట, వారు తనకు సొంత ప్రజలుగా, తన యొక్క స్వకీయ సంపాద్యముగా, తన యొక్క రాజ్యముగా వారిని ప్రభు కట్టడానికి ఇష్టపడుతూ వచ్చినట్టుగా మనము చూడవచ్చు. The Lord is the king and Israel his chosen nation and special people. Israel ప్రజలకు యెహోవా దేవుడు ఒక రాజుగా ఉన్నాడు. ఇస్రాయేల్ ప్రజలు ఆయనకు ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, దేవుని సొత్తైన తన ప్రజలుగా ఉన్నట్లుగా చూస్తున్నాం. తన ప్రజలైన వారిని దేవుడు అత్యధికముగా వారిని ఆశీర్వదించాలని ప్రభు ఇష్టపడుతున్నట్లుగా చూస్తూ ఉన్నాం. అందుకే ఆయన్ను ప్రేమించడం ద్వారా, ఆయన్ను సేవించడం ద్వారా దేవుడు వారి జీవితాల్లో ఇతరులకు సాక్షార్థమై, these blessings would lift Israel far above all other nations. అత్యధికముగా ద్వితీయోపదేశకాండం 26వ అధ్యాయము 19వ వచనము చూస్తే, తాను సృజించిన సమస్త జనముల కంటేను ఆ జనముల కంటే నీ కీర్తి ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుదునని ఆయన సెలవిచ్చినట్లు అనే మాట చూస్తున్నాం. తాను ఇస్రాయేల్ ప్రజలను సమస్త జనముల కంటే, no comparing with all other nations, surrounding nations, చుట్టుపట్ల తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ఉన్న దేశముల కంటే ఇస్రాయేల్ ప్రజల యొక్క దేశంలో ఉన్నటువంటి తన ప్రజల యొక్క కీర్తి ఘనత అది అత్యధికముగా కలుగునట్లు దేవుడు వారిని ఏం చేస్తున్నాడంట? హెచ్చిస్తా ఉన్నాడు. అంటే they want to become a no witness to the other nations. Israel ప్రజలు వారు ఆశీర్వదించబడడం ద్వారా ఇతరులకు దేవుని గురించిన సాక్షార్థముగా ఉండాలి. అందుకే ప్రభు మనల్ని ఆశీర్వదించిన ఆత్మ సంబంధముగా, భౌతికముగా ప్రభు ఆశీర్వదించిన శ్రేష్టమైన ప్రతి ఈవియు, పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదం ప్రభు మనకు అనుగ్రహించడం ద్వారా మనము ఇతరులకు, అన్యజనులకు ఎలా ఉండాలంట? సాక్షార్థమై ఉండాలా. రెండోదిగా మనం చూస్తే, why God has no blessing, why దేవుడు ఎందుకు వారిని ఆశీర్వదించాలని ఇష్టపడుతున్నా అంటే, this blessing would make Israel a light to the Gentiles. ఈ ఆశీర్వాదము, ఈ దీవెన, ఈ యొక్క ప్రభు యొక్క దయ కృప అన్యజనులకు ఇస్రాయేల్ ప్రజలు ఎలా ఉండాలంటే వెలుగ్గా ఉండాలి, వెలుగ్గా ఉండాలి. నిన్ను నన్ను ప్రభు ఆశీర్వదించుట ద్వారా మనము చీకటిలో ఉన్న ప్రజలకు, అంధకారంలో ఉన్నటువంటి ప్రజలకు, ఈ లోకంలో పాపపు కట్ల చేత బంధించబడినటువంటి ప్రజలకు నీవు నేను రక్షణ అనేటువంటి ఆశీర్వాదము పొందుకున్నట్టు ద్వారా, నీవు నేను పరిశుద్ధాత్మను పొందుకున్నట్టు ద్వారా, నీవు నేను వెలిగించబడిన పిమ్మట ఇతరులకు మనం ఎలా ఉండాలంటే అన్యజనులకు we should become a light. యేసు ప్రభు వారు అన్నారు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును. దేవుడు వెలుగు, ఆయన వెలుగై ఉన్నాడు. నిన్ను నన్ను ఆశీర్వదించడం ద్వారా మనలో ఉండేటువంటి చీకటి రక్షణ ద్వారా, మారు మనసు ద్వారా, యేసు ప్రభు యొక్క శిలువ కార్యం ద్వారా మనలో ఉన్నటువంటి చీకటి వెలుపడికి పోవుట, మనలోనికి ఆశీర్వాదం, దేవుని వెలుగు, దేవుని యొక్క జీవము మనలోనికి రావడం ద్వారా మనం ఆ వెలుగును అనుభవించి, యేసు ప్రభు యొక్క వెలుగును అనుభవించి, పాపమునకు అపరాధమునకు సిలువేయబడినటువంటి అనుభవంలో ఉండి యేసు ప్రభు మనను ఆశీర్వదించిన ఆశీర్వాదం, ఆ వెలుగు ఇతర అన్యజనులకు కూడా మనం ఎలా ఉండాలంటే మనం వెలుగుగా ఉండవలసినటువంటి వారంగా ఉన్నాం. ఇది రెండోది. మూడోదిగా చూస్తే, why no God God want to bless? దేవుడు లేదా ఈ ఆశీర్వాదాలు ఏం తీసుకొని రాబోతున్నాయంటే, this blessing would no Jews opportunities to tell the other nations about the true and living God. వీరు ఈ విధముగా ఆశీర్వదించబడ్డ ద్వారా ఇతర దేశస్తులకు, అన్య జనులకు, విగ్రహారాధికులకు, దేవుడే లేని ప్రజలకు, ఇతర దేశస్తులకు వీరు ఆ నిజమైన దేవుని గురించి, ఒక సత్యమైన దేవుని గురించి, ఉన్నవాడు అనువాడైనటువంటి దేవుని గురించి వారు ఎలా ఉండాలంట చెప్పేటువంటి వారుగా, ప్రొక్లమింగ్ గాస్పల్, సువార్త చెప్పేటువంటి వారుగా. ప్రియులారా, నిన్ను నన్ను దేవుని మాట వినుట ద్వారా, దేవుడు మనల్ని ఆశీర్వదించడం ద్వారా మనము కూడా ఈ సత్యదేవుణ్ణి, ఈ నిజమైన దేవుణ్ణి, ఈ ఉన్నవాడు అనువాడైన దేవుణ్ణి, ఈ జీవము గల దేవుణ్ణి, నిన్ను నన్ను ఆశీర్వదించిన దేవుణ్ణి మనం ఏం చేయాలంట? ఇతరులకు చెప్పేవారు, టు టెల్ the others. మనం ఇతరులకు, ఇరుగు పొరుగు వారికి, పనిచేసే స్థలంలో కావచ్చు, మన యొక్క సమాజంలో కావచ్చు, ప్రయాణంలో కావచ్చు, మనం ఎక్కడికి వెళ్ళినా ప్రభువు గురించి ఇతరులకు చెప్పేటువంటి వారముగా మనము ఉండాలి. చూడండి, ఒకటేమో ఈ ఆశీర్వాదము ఏం తీసుకురావాలంట? దేవుడు తన ప్రజల యొక్క కీర్తిని, ఘనతను ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి దేశములకు తెలియజెప్పాలని ఇష్టపడతా ఉన్నాడు. రెండవదిగా ఇశ్రాయేలు ప్రజలు అన్యజనులకు వెలుగుగా ఉండాలని ఈ ఆశీర్వాదం ద్వారా దేవుడు ఇష్టపడుతున్నాడు. మూడవది, ఆశీర్వాదం ద్వారా వారు ఇతరులకు తనను గురించి చెప్పడానికి ప్రభు వారికి ఇచ్చినటువంటి ఒక అవకాశముగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, the benefits of blessings, ఈ ఆశీర్వాదాలు ఈ మూడంతలుగా ఉపయోగపడాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. When these blessings will they receive? వారు ఈ ఆశీర్వాదములు ఎప్పుడు పొందుకునేవారుగా ఉన్నారు? మీరైనా నేనైనా వింటున్నటువంటి మనమైనా, ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని ప్రజలారా, మనం ఈ ఆశీర్వాదములన్నీ ఎప్పుడంటే when we obey the word of God, when we no surrender with the word of God. దేవుని వాక్యానికి మనం విధేయత చూపినప్పుడు, నిబద్ధత చూపినప్పుడు, సమర్పణ చూపినప్పుడు, భక్తి చూపినప్పుడు, విశ్వాసత చూపినప్పుడు దేవుడు ఖచ్చితంగా He will bless us abundantly. No one cannot stop. దేవుడు ఆశీర్వదించినప్పుడు ఎవరు కూడా దాన్ని ఏం చేయాలంట? దొంగిలించలేరు. ఎవరు కూడా దాన్ని ఆపలేరు, ఆపలేరు. ఫిలిప్పీ 4:19 ప్రకారముగా, దావీదు కీర్తన 128 ప్రకారముగా దేవుని యెహోవాయందు భయభక్తులు గలవాడు ఈలాగున ఆశీర్వదించబడు. ఎలాగునంటే ఇక రాయబడింది, నువ్వు ఎక్కడంట? పట్టణంలో నువ్వు ఆశీర్వదించబడతావు. నువ్వు ఎక్కడ? ఆ పొలములో ఆశీర్వదించబడతావు. నువ్వు ఆ అడుగుపెట్టు ప్రతి స్థలంలో ఆశీర్వదించాను. బయటికి వెళ్ళినా లోపలికి వచ్చినా నువ్వు ఆశీర్వదించబడతావు. ఇలాగా ఆశీర్వాదాల యొక్క మరి అధ్యాయముగా 1 నుంచి 14 వచనాలు మనము చూడవచ్చు. బైబిల్లో అనేకమైన ఆశీర్వాదాలు దేవుడు తన ప్రజల మీద ఉంచినట్లుగా మనం చూస్తున్నాం. అదే అవిధేయత చూపితే దేవుడు వారిని ఏమాత్రం కూడా మరి ఏమాత్రం కనికరించక వారి మీదకి శాపముడుగా తీసుకొచ్చేవాడుగా వారి పిల్లలను శపించే వారి పిల్లల మీదకి శాపం అనే మాట చూస్తున్నాం. వారి పొలం మీదకి శాపం అనే మాట చూస్తూ ఉన్నాం. వారి యొక్క ఆరోగ్యం మీదకి, వారి మనస్సు మీదకి ప్రభు శాపాన్ని తీసుకొని వచ్చేవాడుగా, అనారోగ్యము, అంత మాత్రం కాకుండా వారికి ఆకలి, దప్పులు, కలవరము, నెమ్మది లేని జీవితము, యుద్ధాలు, పిల్లల దాసత్వము, ఈ విధముగా బానిసత్వము దేవుడు అనుమతించడానికి ఏమాత్రం కూడా ఆయన మరి వెనకాడని దేవుడుగా మనం చూస్తూ ఉన్నాం. పిల్లరా, అయితే దేవుడు మనల్ని ఆశీర్వదించాలనే ఇష్టపడుతున్నాడు. When we obey, when we surrender, when we committed, no, when we make covenant with the God, definitely the God of Israel, the God of Israel, ఆ ఇస్రాయల్ దేవుడు అయినటువంటి ఆ యొక్క యెహోవా, the God of Abraham and Moses, మోషేను అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు, the God of Joseph, definitely Lord will bless us. ఈ ఆశీర్వాదములు మనం కూడా పొందుకోవడానికి మనం కూడా దేవునికి విధేయులముగా, దేవుని వాక్యాన్ని విధేయులముగా, దేవుణ్ణి ఘనపరచు వారముగా, దేవుణ్ణి ఇతరులకు చెప్పు వారముగా ఉండడానికి ప్రభు తన ప్రజలైన మనకు సహాయపడునుగాక. ఒకవేళ అవిధేయత, అవిశ్వాసం, అపనమ్మకము ఉంటే, ద్వంద్వ వైఖరి, నిలువెచ్చని జీవితం ఉంటే, ఆ పేరుకు మాత్రమే క్రైస్తవులముగా ఉండి లోపల నిజమైన భక్తి లేని వారముగా ఉంటే, నిజముగా అక్కడ 15వ వచనం నుండి 68వ వచనం వరకు ఎన్నో శాపములు, ఎంతో ఉగ్రత, ఎంతో కీడును అక్కడ ముద్రించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. పిల్లరా, దానికి లోబడదాం, భయభక్తులు కలిగి ఆయన్ను సేవిస్తాం. ఆయన ఆశీర్వాదములకు మనము పాత్రులముగా చేయబడినట్లు. యేసు ప్రభువా మీకు స్తోత్రాలు, మహిమ ఘనత ప్రభువా మీకు ఆరోపిస్తూ ఉదయకాల సమయంలో దేవా, ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, ఒకప్పుడు మేము కూడా వాగ్దానము లేని, నిబంధన లేని, దేవుడే లేని ప్రజలముగా ఉంటిమి. యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ కార్యం ద్వారా, యేసుక్రీస్తు ప్రభు యొక్క సమర్పణ ద్వారా నా అన్యజనులమైన మాకును ప్రభువా మీరు ఈ ఆశీర్వాదములో పాలు పొందడానికి, పాలు భాగస్థులముగా చేయడానికి మీరు అనుగ్రహించిన ఈ పరలోక ధన్యతను బట్టి మీకు వందనాలు. అది కేవలం మీ యొక్క బలియాగం, మీ సమర్పణ, మీ త్యాగం, మీ రక్తం చిందించబడడం ద్వారా, ఆ రక్తం ద్వారా ప్రతి పాపమును కడిగి పరిశుద్ధపరిచి నీ ప్రజలముగా చేసుకున్న ద్వారా మీరు మమ్మల్ని ఆశీర్వదించేందుకు కొరకై రక్షణ అనే ఆశీర్వాదం, సహవాసం అనే ఆశీర్వాదం, ప్రభు బలలో ఆ రక్తంలో యోగ్యముగా పాలు పొందేటువంటి ఆశీర్వాదం, ప్రతి దినము కూడా మీ వాక్యం చేత ఆదరించబడుతున్న ఆశీర్వాదం, బలపరచబడుతున్న ఆశీర్వాదం, సాతాను దుష్ట అంధకార శక్తి నుండి విడిపించబడుతున్నటువంటి విజయమిస్తున్నటువంటి ఆశీర్వాదం బట్టి మీ స్తోత్రాలు. పరలోకపు తండ్రి, మరి ఆ అవిధేయత చూపితే, అపనమ్మకం చూపితే, ఆ దేవా మీకు పూర్తిగా సమర్పణ లేని వారముగా ఉంటే, మీ వాక్యానికి భయపడే వారముగా ఉండకపోతే అక్కడ ఎన్నో శాపములు ఉన్నాయి, ఎంతో ఉగ్రత ప్రభా, ఎంతో కఠినమైన జీవితం. అయ్యో అదెంత దౌర్భాగ్యమైనది ప్రభు. ప్రభు అయ్యా మీరు అందుకొరకే కాదు కదా దాని సెలవులో ఆ కార్యం చేసింది, అందుకొరకే కాదు కదా మీరు ఏర్పరచుకుంది ప్రభు. మీకు నమ్మకంగా ఉంటూ ఈ దీవెన ఆశీర్వాదం పొందుకోవడానికి సిద్ధపరచమని దయల తండ్రి సొంత ప్రజలను బట్టి ఓ ప్రభు ఆ ప్రజలతో మమ్మను కూడా మీరు ఆ మధ్యపు గోడను తొలగింపజేసి మాకును ఈ ఆశీర్వాదంలో పాలుభాగస్తులుగా చేసేందుకు కొరకే వందనములు చెల్లిస్తూ ప్రభు మరి ఈ ఉదయకాలమున మరి అనేక మంది పిల్లలు ఇంటర్మీడియట్ 10th class ప్రభు మరి కాంపిటీషన్ ఎగ్జామ్స్ కొరకై నీ ప్రజలైన వారు ఆ పిల్లలు ప్రభు పరిశుద్ధుల పిల్లలు సిద్ధపరచబడుతుండగా వారిని అతి శ్రేష్టమైన జ్ఞానంతో, పరలోకపు జ్ఞానంతో, దైవికమైన జ్ఞానంతో, పుస్తకాల జ్ఞానంతో వారిని నింపుమని ప్రార్థిస్తూ వారికి చక్కటి ఆరోగ్యం దయచే, నెమ్మది దయచే, బలము దయచే, శక్తి దయచే, జ్ఞాపశక్తి దయచే ప్రభా వారిని దయల తండ్రి మీ ఆత్మతో నింపుమని, శత్రువు సిగ్గుపడినట్లు దేవా, శత్రు అవమానపడినట్లు నీ ప్రజలైన పిల్లలు మీకు మహిమ తీసుకురావడానికి వారిని ప్రభా మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను. పరలోకపు తండ్రి, సార్వత్రికంగా పరిచర్య చేసే ఆ నీ దాసును బలపరచు. ఈ దినం ఎక్కడ సువార్తలు చేస్తున్నారో, ఎక్కడైతే ప్రతి కూడికలు కలిగి ఉన్నారో, ఎక్కడైతే ఆయా విధాలుగా మీకు సాక్ష్యం అర్థమై అనేక ప్రాంతాల్లో వాక్యం వెదజల్లబడుతుందో ఆ మాటలను కూడా మీరు దీవించు, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఇలాగా పరలోకపు తండ్రి మీకు ఈ మహిమా ఘనత ప్రభావం ఆరోపిస్తూ రాజులు, అధికారులు ప్రభు మరి ఈ భారతదేశంలో ప్రభు మంచి పరిపాలన ఇవ్వడానికి సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభు సువార్తకు, సేవకు ప్రభు మరి నీ రాజ్య వ్యాప్తి కొరకై ఇంకనూ ప్రభు ద్వారాలు తెరవబడడానికి సహాయపడుతున్నామని, చీకటి కాలం రాకముందే తలుపులు మూయబడకముందే అనేక మంది వెలుగులోనికి రావడానికి, దీవెనలోనికి, ఆశీర్వాదంలోనికి, పరసంబంధమైన రక్షణ దీవెనలోనికి రావడానికి సిద్ధపరచమని ప్రార్థన చేస్తూ సేవకులు అనేక మంది అనారోగ్యాలతో ఉన్నారు, వారిని ముట్టు, వారి ఆయుష్ పెంచు, ఆరోగ్యం పెంచు, స్వస్థపరచమని ప్రార్థన చేస్తూ చీకటి అంధకార శక్తుల ప్రభావం పూర్తిగా బంధిస్తున్నాం ప్రభు, తొలగిపోనట్లు చేయమని, శత్రువు సిగ్గు నీ నామానికి మహిమను తీసుకుంటామని ప్రార్థన చేస్తూ నన్ను మమ్మను ప్రభా మీ యొక్క దయల ఆ రెక్కల కింద సమర్పించుకుంటూ మీ పరలోక భద్రత క్షేమమును కోరుకుంటూ భవిష్యత్ దినాల సేవా పరిచర్య కొరకాయ సిద్ధపరచమని మహిమా ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ ఈ మాటలు అనేకులు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేయమని 30 అంతలు, 60 అంతలుగా, 100 అంతలుగా ఆత్మీయ జీవితములకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉన్నట్లు సిద్ధపరచమని యేసు ప్రభువారి ఘనమైన నామంలో, ఆశీర్వాదములకు పాత్రలుగా ఉండునట్లు పిలిచిన యేసు ప్రభువారి నామంలో, ఆశీర్వదించబడిన యేసు ప్రభువారి నామంలో విశ్వాసంతో స్తుతించి, ప్రార్థించి, ఆరాధించి అతి వినయముగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.